నిద్రమొహాలు. బాయ్. పెయింట్ అయ్యాక చెప్తున్నా నీకు. అరే పెయింట్ నీకు చూసుకో. బాయ్ మరి. ఎద్దులా ఉన్నావు, ఏడో ఏడో ఏడో. ఎద్దులా ఉన్నావు, ఏడో ఏడో ఏడో. పెయింట్ అయ్యాక చెప్తున్నా నీకు. చెమట వాసన రా, చెమట వాసన రా.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయక 2 వీక్స్ అవుతుంది. నేను ఇండియాకి ట్రావెల్ చేశాక కొంచెం సిక్ అయి ఉన్నా లాంగ్ జర్నీ వల్ల, అందుకోసమని వీడియో లేట్గా పోస్ట్ చేశా. Sorry about it. ఇది నేను ఇండియాకి ట్రావెల్ చేసే రోజు వ్లాగ్ అనమాట. నా ఫ్లైట్ ఆఫ్టర్నూన్ 1 o'clock ఉండే, బట్ నేను ఇంటి దగ్గర నుంచి ఎర్లీ మార్నింగ్ 5:30కే స్టార్ట్ అయినా.
ఎయిర్పోర్ట్కి వచ్చిన, ఇంకా చెక్ ఇన్ ఓపెన్ చేయలేదు. బ్యాగ్స్ అక్కడ పెట్టుకొని కూర్చున్నా. హర్ష కొంచెం సిక్ ఉండే అనమాట. సో అయితే లెస్టర్ నుండి ఇంకొక అమ్మాయి కూడా ఎయిర్పోర్ట్కి ట్రావెల్ చేస్తుంది క్యాబ్ బుక్ చేసుకొని. సో ఇద్దరం కలిసి షేర్డ్ క్యాబ్లో ఇక్కడికి వచ్చినాము. హర్ష బాగా సిక్ ఉండే అనమాట. అసలు తను అసలు ఇప్పుడు వస్తే ఇంకా హెవీగా సివియర్ అయిపోతుంది తన హెల్త్ అని చెప్పేసి ఇంట్లోనే ఉండమని చెప్పిన. సో ఇంకా నేనే ఒక్కదాన్నే వచ్చిన, ఎందుకంటే క్యాబ్లో తెలుగు అమ్మాయే, క్యాబ్ డ్రైవ్ చేసే అబ్బాయి తెలుగు అబ్బాయే, సో మంచి కంపెనీ ఉండే. సో ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు ఎట్లా లోపలికి వెళ్ళిపోతాం. వాళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా లోపల దాకా రారు, ఇక్కడే ఒక గంట కూర్చుంటారు అనమాట. ఇది చెక్ ఇన్ చేయడానికి ముందు అనమాట. ఇక్కడికి వచ్చి కాఫీ తీసుకుందామని వచ్చిన. లోపలికి వెళ్తే చెక్ ఇన్ చేసి సెక్యూరిటీ క్లియరెన్స్ అయిపోయి లోపలికి వెళ్తే చాలా షాప్స్ ఉంటాయి, షాపింగ్ చేయొచ్చు, కాఫీ షాప్స్ ఉంటాయి. బట్ బయట ఏం లేవు. ఆకలేస్తుంది, 10:30 అవుతుంది. నేను వచ్చింది 8కి. లోపల ఆర్డర్ చేస్తే ప్రైజెస్ చూడండి ఎట్లుందో. ఎగ్ మఫిన్స్ 19 పౌండ్స్, నియర్లీ 2000 రూపాయలు. నాకు కాఫీ కానీ టీ కానీ బాగా తాగేదాన్ని అనమాట. బట్ ఈ హోల్ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినాక కాఫీ చాలా అవాయిడ్ చేసిన. బట్ ఈరోజు పిచ్చి పిచ్చిగా ఆకలేస్తుంది, ఒక కాఫీ చెప్పుకున్నా. Zero sugar. Pregnancy start అయినాక కాఫీ టీలు చాలా వరకు బంద్ చేసిన నేను. Thank you so much. చాలా వరకు బంద్ చేసిన, కాకపోతే ఈరోజు తినక ఆల్మోస్ట్ 2 అవర్స్ అవుతుంది. సో కొంచెం పిచ్చి పిచ్చి ఆకలి అవుతుంది, అందుకే కాఫీ చెప్పుకున్నా, ప్యాన్ కేక్స్ చెప్పుకున్నా.
అయితే వీళ్ళు నేను ప్రెగ్నెంట్ అని చెప్పి ప్రెగ్నెన్సీకి సపరేట్ సీట్ ఇస్తారట. సో ఇప్పుడు ఆ సీట్ ఎయిర్ ఇండియాలో లేదని చెప్పేసి చూస్తున్నారు. ఒకవేళ ఎయిర్ ఇండియాలో దొరకకపోతే బ్రిటిష్ ఎయిర్వేస్ ఎక్కిస్తా అంటున్నారు అనమాట. ఎన్ని వీక్స్ అని అడిగారు, 28th week అని చెప్పిన. 32 వీక్స్ అయితే ఫ్లైట్ ట్రావెల్ చేయడానికి డాక్టర్ సర్టిఫికేట్ కావాలంట. సో ఇప్పుడు సేఫ్ టు ట్రావెల్, కాకపోతే ఒక సపరేట్ సీట్ చూస్తున్నారు నాకు. సో యాక్చువల్గా వాళ్ళకి సీట్ దొరికిందనమాట సేమ్ ఫ్లైట్లోనే, అందుకని ఇదే ఫ్లైట్లో నాకు సీట్ ఇచ్చి ఒక పర్సన్ని గార్డ్ లాగా పంపించారనమాట నన్ను గైడ్ చేయడానికి. అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కొంచెం కాషియస్గా కేర్ తీసుకుంటున్నారు, నార్మల్గా పంపించేదానికన్నా ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇంకా జస్ట్ 1 అవరే ఉంది బోర్డింగ్కి, 12 అవుతుంది, 1 o'clockకి ఫ్లైట్. ఈ ఫ్లైట్లో సీట్ దొరకకపోతే మంచిగా బ్రిటిష్ ఎయిర్వేస్లో వెళ్దాం అనుకున్నా, అదైతే direct flight. So security clearance అయిపోయింది. నా చెక్ ఇన్ బ్యాగ్లో ల్యాప్టాప్ ఉందా అంటే ఉందని చెప్తే తీసి పట్టుకొని పొమ్మన్నాడు. నేనేమో నార్మల్ చిన్న బ్యాగ్ తెచ్చుకున్నా, సో ఈ చేతిలో పట్టుకొని పోవాల్సి వస్తుంది.
సో నా ఫస్ట్ ఫ్లైట్ లండన్ నుండి ముంబై వరకు ఉండే అనమాట. అక్కడ ఒక 3 అవర్స్ వెయిట్ చేసినాక ముంబై నుండి హైదరాబాద్కి మళ్ళీ ఇంకో ఫ్లైట్ తీసుకోవాలి. ఇది లాంగ్ ఫ్లైట్ అనమాట. ఇది 9 అవర్స్ కూర్చోవాలి. సో 9 అవర్స్ అంతసేపు కూర్చుంటే ప్రాబ్లం అయిద్దని చెప్పి రెగ్యులర్గా లేచి ఇటు అటు తిరుగుతూ ఉండేదాన్ని అండ్ ఎక్కువసేపు నిలబడి ఉండేదాన్ని అనమాట. బట్ ఎంత నిలబడున్నా ఎంత వాకింగ్ చేసినా కానీ మనకు బయట ఉన్నంత కంఫర్ట్ ఉండదు కదా. ఫ్లైట్లో కంటిన్యూస్గా ఫుడ్ తీసుకురావడం, స్నాక్స్ తీసుకురావడము, ఆ చిన్న గ్యాప్లో వల్ల ట్రాలీస్ రావడం వల్ల ఎక్కువసేపు కూర్చోవాల్సి వచ్చేదన్నమాట. అండ్ ఏదన్నా ఫ్లైట్ సముద్రం మీద నుంచి వెళ్తుంటే లేదా టర్బులెన్స్ ఉంటే వాళ్ళు కూర్చోమని వార్న్ చేస్తారనమాట. సో ఎక్కువసేపు నిలబడడానికి అసలు పాసిబుల్ అవ్వదు. సో మ్యాక్సిమం కూర్చోవాల్సి వచ్చింది, ప్రాబ్లం అయిందనమాట. అండ్ నాకు సపరేట్ సీట్ చూసారని చెప్పా కదా, ఆ సీట్ ఏంటంటే ఐఎల్ సీట్ ఇచ్చారనమాట. సైడ్ సీట్, మధ్యలో సీట్ కాకుండా విండో సీట్ కాకుండా సైడ్కి ఈజీగా లేచి వెళ్ళడానికి కంఫర్టబుల్గా ఉండే సీట్ ఇచ్చారనమాట. కాకపోతే ఫ్లైట్స్లో ముందు లెగ్ స్పేస్ చాలా తక్కువ ఉంటుంది, దానివల్ల కాళ్ళు చాపుకోవడానికి కూడా చాలా ప్రాబ్లం అయింది నాకు. కాళ్ళు దగ్గర పెట్టుకొని కూర్చోవాల్సి వచ్చిందనమాట. నాకు నిద్ర కూడా ఎక్కువ పట్టలేదు ఈ జర్నీలో, ఎందుకంటే నైట్ మంచిగా పడుకున్నాక ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినా కదా 5 o'clockకి. సో నాకు నిద్ర కూడా బాగానే ఉండే ఇంట్లో. ఫ్లైట్ ఎక్కినాక అంత నిద్ర రాలేదు. సో అందరు పడుకున్నాక లేచి ఎక్కువ నడిచేదాన్ని లైట్స్ ఆఫ్ చేసినాక. బట్ నేను చెప్పినట్టు కంటిన్యూస్గా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారనమాట ఫ్లైట్లో తినడానికి. సో దానివల్ల ఎక్కువ శాతము నేను కూర్చొనే ఉండాల్సి వచ్చేది. అండ్ ఎయిర్ ఇండియాలో పెద్ద డ్రాబ్యాక్ అసలు ఒక్క స్క్రీన్ కూడా పనిచేయట్లేదు. ఏదన్నా సినిమా చూద్దామంటే కూడా స్క్రీన్స్ ఏం పనిచేయట్లేదు అనమాట. చాలాసేపు అట్లా ఖాళీ కూర్చోవాల్సి వచ్చింది అందరు మొహాలు చూసుకుంటా.
3:30 అవుతుంది, ముంబైలో దిగినాము. ఇక్కడ నుంచి 2.5 అవర్స్లో ఎయిర్ ఇండియా వాళ్ళు ఏంటంటే ఇక్కడే లగేజ్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ చెక్ ఇన్ చేసి మళ్ళీ సెక్యూరిటీ క్లియరెన్స్ చేసి మళ్ళీ సెక్యూరిటీ క్లియరెన్స్ చేసి నెక్స్ట్ ఫ్లైట్ తీసుకోవాలట. జనరల్గా అయితే అట్లా వేరే ఎయిర్లైన్స్ చెయ్యరు, వీళ్ళు అట్లా చేసేసరికి మధ్యలో టైం తక్కువ ఉంటుంది. ఒకవేళ మన నెక్స్ట్ ఫ్లైట్ మిస్ అయితే ఆ తర్వాత ఫ్లైట్ క్యాచ్ చేయాలట. Too bad. So మళ్ళీ ఇక్కడ లగేజ్ చెక్ ఇన్ చేయాలి అండ్ క్యూ లేదు, ఏం లేదు. ఆంటీ రాగానే నాకు లగేజ్కి హెల్ప్ చేసింది. సో 14 గంటల తర్వాత ఇప్పుడు దిగిన. మమ్మీ ఇంత లేట్ వస్తారా? అరే భయ్యా ఇది ఓపెన్ చేయాలి. ఇంత లేట్ వస్తావా అనే? మంచిగా నాన్న, మంచిగా మంచిగా అత్తమ్మ.
ఎయిర్పోర్ట్కి పికప్ చేసుకోవడానికి మమ్మీ అండ్ అత్తమ్మ, హర్ష వాళ్ళ అమ్మమ్మ వచ్చిరనమాట. హర్ష వాళ్ళ అమ్మ అండ్ వాళ్ళ అమ్మమ్మ. సో హర్ష వాళ్ళ అమ్మమ్మ ఫ్లైట్ ఎప్పుడు చూడలేదు, చూపించు అని పర్టికులర్గా చెప్పిండు.
దా ఇటు దగ్గర రా, ఏం కాదు. అవన్నీ అవే అక్కడనే ఆగుతాయి. అక్కడి నుంచి మేము అగో అట్లా అట్లా నడుచుకుంటే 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 బయటికి రావాలి, ఇక్కడికి రావాలి. దిగుడు అక్కడనే, అక్కడ లోపల ఎక్కడనో దిగు ఆపుతారు. చాలా పెద్దగా ఉంటుంది ఎయిర్పోర్ట్. ఆ కింద బండ్లు కనబడుతున్నాయి, నడుతున్నాయి చూడు, అలా సామాన్లు దించుతారు. ఇప్పుడు నేను తీసుకొచ్చిన బ్యాగులన్నీ పైన మేము కూర్చుంటాం, కింద బ్యాగులు ఎత్తారు. ఫస్ట్ రాగానే ఇరానీ చాయ్ ఆచారం ఇక్కడ. ఇరానీ చాయ్ భద్రన్న ఆపుతాడు ఫస్ట్ అయితే చాయ్కి.
భద్ర అంటే అట్టిగానే అంటుండ్రేమని ఆయన పేరే బద్రి.
ఆయన పేరే బద్రి. నువ్వు అల్లు అర్జున్ సినిమా బద్రి అనుకున్నావా?
జోకులు అంటారా?
ప్రభాస్ ఫ్యాన్, కొంచెం ప్రభాస్ లెక్క ట్రై చేస్తాడు అంత.
నల్లగల్లు.
కొంచెం కొంచెం లేదు అట్లా చాయ్.
దిగు.
మమ్మ కూర్చోంది.
ఎందుకు?
ఆరతి తీస్తుంది, దిష్టి తీస్తుందట.
నాకే ఆరతి.
నీకు కర్పూరం బొక్క అనుకున్న మనకు.
ఎవడి టిఫ్టీ గాడు? ఎంత ఇచ్చావు?
అదే కట్టే కదా. అరుంధతి సినిమాలో అక్కడ ఎవరు అట్లా?
పలుతుందన్నా.
అట్లా కొట్టచ్చా?
కావ్య ఉండిందంట, తీసుకొని వస్తుంది. డైరెక్ట్ ఏసీలో ఉండి ఏసీ వేసి పెట్టిన. అలా ఉండి ఫస్ట్ పడుతుంది. ఎలా?
చిటికలు చిటికలు. సూపర్.
అరే, ఈ సినిమా నేను రానురా.
వచ్చినాక స్నానం చేసి అన్నం తినేసి పడుకొని సాయంత్రం లేచిన అనమాట. లేచేసరికి కాళ్ళు చాలా ఉబ్బిపోయినాయి. ఇంకా మా తమ్ముడు మసాజ్ చేస్తుండు కాళ్ళకి.
ఆయనతోనే మసాజ్ చేస్తారు మరి.
వాళ్ళు జారిపడతారు.
క్లోజ్ చేస్తుండు మామ.
ఇక అయిపోయింది ఇక మసాజ్.
ఇక అయిపోయింది పార్థు. చాలు చాలు. ఆమె మంచిగా వస్తుందిరా.
బలం లేదా?
జనరల్గా ఎప్పుడు ఇండియాకి వెళ్ళినా అక్క వాళ్ళు అందరూ కలవడానికి వస్తారనమాట. కాకపోతే ఈసారి ఇంకా స్వీట్స్, కేక్ తీసుకొచ్చి కట్ చేయించడము, కంగ్రాచులేషన్స్ చెప్పడము. అసలు నేను ఎవరింటికి ఎక్కువ వెళ్ళలేదన్నమాట. అందరూ చూడడానికి వచ్చేవాళ్ళు. అసలు రోజుకు ఒక ఇద్దరు ముగ్గురు స్వీట్ బాక్సెస్ తీసుకొని, ఫ్రూట్స్ తీసుకొని కలవడానికి వచ్చేవాళ్ళు అనమాట. ఈరోజు రాగానే ఇంకా మా కజిన్స్, అన్నయ్య వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కేక్ కట్ చేయించారు, స్వీట్స్ తీసుకొని వచ్చారు.
ఏం చేస్తున్నావు? మా ఏడకు పోతారు, ఏం చేస్తారు మరి? పార్టీ ఇస్తలేవా? ఇచ్చుడేనా?
ఇప్పుడా?
అన్నయ్యకి సిఐ పోస్టింగ్ హెవీ అయిపోయింది కదా. అన్నయ్య.
రెడ్ వెల్వెట్ కేక్ అక్క. చిన్నపిల్లల ఐస్ క్రీమ్ కొట్టేసి ఏందన్నా నువ్వు నన్ను ఏంద్రా అంటున్నావు?
కేక్ కట్ చేస్తారా? పక్కకి ఎవరు వస్తారు? చాలు ఇంకా, చాలు. చాలు రా. ఓకే. నాకు చాలు, నాకు వద్దు, నాకు వద్దు.
వాళ్ళకి తినిపి అక్క, అందుకనే వెయిట్ చేస్తా. అక్క నువ్వు ఫార్మాలిటీ కూడా వాళ్ళకి తినిపిస్తలేవు అక్క ముగ్గురికి. నువ్వు ఏంటక్క నువ్వు బాగుందని చెప్పి పక్క పెడితే.
అదే కదా, ఇంకా అలవాటు కాలేదు.
శ్రావణక్క ఫేవరెట్ డిష్ ఏంటంటే బలపాలు అంటారు.
Favourite starters.
Starters.
అది గ్రేప్ ఫ్లేవర్.
ఏ బిటు నువ్వు లే, వీడియోలో డిస్టర్బెన్స్ చేస్తున్నావు నాకు. ఓకే.
సో అట్లా నేను వచ్చిన ఫస్ట్ డే ఈవినింగ్ చాలా హ్యాపీగా అయిపోయింది. అత్తమ్మ వాళ్ళు, మమ్మీ వాళ్ళు, అక్క వాళ్ళు, మా కజిన్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
పాపరా నా బేబీ, పొట్లో ఉన్న బేబీ.
పాప ఫోటో తీసిండ్రు.
ఏమైతుందబ్బా? పాప వద్దా?
పాపేనా అపురా? ఏమైందిరా నీకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
పాప, ఈ పాప ఉంది గుండు పాప, ఆమె టార్చర్ పెడుతుంది.
పాపనో బాబో తెలియదు మనకి ఇంకా.
ఇలా ఉంటుంది మెన్షన్ చేసి.
అల్లుండదు. ఎట్లుండే నా ఎవరి లెక్క కనిపిస్తుంది నీకు?
ఏ తెలియదు నాన్న.
తెలియదా ఫీచర్స్? నాకు ముఖం రౌండ్ గా నా లెక్క కనిపిస్తుంది.
జీవి అంతే, అదొక ఎలుక పిల్ల అంత.
అదొక జీవి తెలియదు.
అదొక ఎలుక పిల్ల అంత అంతే.
తెలుసా?
ఫేస్ కాదు.
అది పుట్టినా కూడా తెలియదు. 3 మంత్స్ వస్తాయి. పుట్టినా కూడా ఎవరి.